కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం ఇందిరానగర్ గ్రామ పంచాయతీలో నివసిస్తున్న ఆదివాసీ మహిళ తనకు జరిగిన మోసాన్ని TV triple nine news తో తన ఆవేదనను షేర్ చేసుకున్నారు.
మీ భర్త
మా నా భర్త పేరు శేఖరు, వికలాంగుడు. నాకు పింఛను రావట్లేదు. మా భర్తది తీసి స్వామి నమ్రత మేడము తీసి తిన్నారు. నేను రెండు మూడు సార్లు అడిగినా కూడా నాకు డబ్బులు తీసి ఇవ్వలేదు. నేను అడిగితే క్యాండిడేట్ లేనిది డబ్బులు ఎట్లా తీసి ఇవ్వాలని అన్నారు. నేను ఆఫీసులో పొంటి Kagaz Nagar post office Rebbena M P D O మేడంకు చెప్పుకున్నాను. అయినా కూడా నన్ను పట్టించుకోలేదు సారు. నాకు న్యాయం చేయట్లేదు. ఒక సంవత్సరము అయిపోయి రెండు సంవత్సరాలు అయినా కానీ నాకు పింఛన్ రావట్లేదు. అప్లికేషన్ పెట్టుకున్నా నేను, అయినా కూడా నాకు డబ్బులు రావట్లేదు. నాకు న్యాయం కావాలి. పిల్లలు మేము
ఎట్లా బతకాలి?
కూలి పని చేసి బతికే వాళ్ళము. ఇక మేము డబ్బులు మాకు కావాలి. పైన ఉన్న అధికారులు డబ్బులు ఇప్పియాలి. మాకు న్యాయం కావాలి.
డెబ్బై నాలుగు వేలు మా భర్త పేరు
మా భర్త పెన్షన్ డబ్బులు సారు డెబ్బై నాలుగు వేల రూపాయలు తీసి తిన్నారు పైన ఉన్న అధికారులు. ఈ డబ్బులు మాకు రికవరీ చేసి ఇప్పించి మాకు పెన్షన్ వచ్చేటట్టు చేసి నా కుటుంబాన్ని, పేద కుటుంబాన్ని, బీద కుటుంబాన్ని పైన ఉన్న అధికారులు మమ్మల్ని ఆదుకోవాలని నేను కోరుతున్నాను.
పేద కుటుంబం మమ్మల్ని ఆదుకోవాలి.